ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి సాధారణ మరియు ఆప్షనల్ హాలిడేస్తో కూడినటువంటి లిస్ట్ని రిలీజ్ చేసింది. ఇవి అన్ని ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తాయి. అయితే ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగినటువంటి మనకు డిసప్పాయింట్ కలిగించేటటువంటి విషయం ఏంటంటే నాలుగు నుంచి ఆరు హాలిడేస్ ఆదివారాలు రావటంతో ఆ నాలుగు నుంచి ఆరు హాలిడేస్ మనం కోల్పోవడం జరుగుతుంది. ఇక ఈ జనవరి నెలలో మొదలైనటువంటి నార్మల్ హాలిడేస్ డిసెంబర్ వరకు చూసినట్లయితే మనకు మొత్తం ఇరవై మూడు ఉన్నాయి. అవేంటో ఫస్ట్ మనం నార్మల్ హాలిడేస్ చూసి తర్వాత ఆప్షనల్ హాలిడేస్ లిస్ట్ని చూద్దాం. జనవరి పదమూడున సోమవారం భోగి వచ్చింది. జనవరి పద్నాలుగు మంగళవారం సంక్రాంతి, జనవరి పదిహేను బుధవారం కనుమ, జనవరి ఇరవై ఆరు ఆదివారం రిపబ్లిక్ డే. జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే అనేది ఆదివారం రావడంతో ఇక్కడ ఒక సెలవు అనేది పోయింది. ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం మహాశివరాత్రి, మార్చి పద్నాలుగు శుక్రవారం హోలీ, మార్చి మూడు ఆదివారం ఉగాది, మార్చి ముప్పై ఒకటి సోమవారం రంజాన్. తర్వాత ఏప్రిల్ ఐదు శనివారం బాబు జగ్జీవన్ రామ్ జయంతి, ఏప్రిల్ ఆరు ఆదివారం శ్రీరామనవమి, ఏప్రిల్ పద్నాలుగు సోమవారం బిఆర్ అంబేద్కర్ జయంతి, ఏప్రిల్ పద్దెనిమిది శుక్రవారం గుడ్ ఫ్రైడే, జూన్ ఏడు శనివారం ఈదుల్ అజా దీన్నే బక్రీద్ అంటాం, జూలై ఆరు ఆదివారం మొహరం. తర్వాత ఆగస్టు ఎనిమిది శుక్రవారం వరలక్ష్మి వ్రతం. అదే ఆగస్టు నెలలో ఆగస్టు పదిహేనున ఇండిపెండెన్స్ డే శుక్రవారం. తర్వాత ఆగస్టు పదిహా పదహారు శనివారం శ్రీకృష్ణాష్టమి, ఆగస్టు ఇరవై ఏడు బుధవారం వినాయక చవితి. తర్వాత సెప్టెంబర్ ఐదు శుక్రవారం ఈదుల్ ఈ మిలా మీలాదున్ నబీ. తర్వాత సెప్టెంబర్ ఇరవై సెప్టెంబర్ ముప్పై మంగళవారం దుర్గాష్టమి, అక్టోబర్ రెండు గురువారం Mahatma Gandhi Jayanti as well as Vijayadashami. Next October ఇరవై సోమవారం దీపావళి, డిసెంబర్ ఇరవై ఐదు గురువారం క్రిస్మస్. ఇవి ఇరవై మూడు సాధారణ సెలవులు, నార్మల్ హాలిడేస్. అంటే ఈ ఖచ్చితంగా అన్ని ప్రభుత్వ ఉద్యోగులు దీన్ని పొందుతారు. సో అంటే విద్యార్థులకు, గవర్నమెంట్ టీచర్స్కి, గవర్నమెంట్ కాలేజీ లెక్చరర్స్కి ఈ హాలిడేస్ అనేవి ఉంటాయి. ఇక ఆప్షనల్ హాలిడేస్, ఈ ఆప్షనల్ హాలిడేస్ గురించి ఒకసారి మనం ఇక్కడ చూద్దాం. ఈ ఆప్షనల్ హాలిడేస్ మొత్తం కూడా మనకు ఇరవై ఒకటి ఉన్నాయి. దాంట్లో జనవరి ఒకటి బుధవారం న్యూ ఇయర్, జనవరి పదమూడు సోమవారం హజరత్ అలీ పుట్టినరోజు, జనవరి ఇరవై ఏడు సోమవారం షబే మెహరాజ్, ఫిబ్రవరి పద్నాలుగు శుక్రవారం షబే బరాత్, మార్చి ఇరవై రెండు గురువారం షబ్ షహాదత్ హజరత్ అలీ, మార్చి ఇరవై ఎనిమిది శుక్రవారం జుమతుల్ విదా, ఏప్రిల్ పది గురువారం మహావీర్ జయంతి, ఏప్రిల్ ముప్పై బుధవారం బసవ జయంతి, మే పన్నెండు సోమవారం బుద్ధ పౌర్ణిమ, జూన్ పదిహేను ఆదివారం ఈదే గదర్, జూన్ ఇరవై ఏడు శుక్రవారం రథయాత్ర, జూలై ఐదు శనివారం మొహరం, ఆగస్టు పదిహేను శుక్రవారం శ్రావణ పౌర్ణమి, సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం మహాలయ అమావాస్య, సెప్టెంబర్ తొమ్మిది గురువారం ఎస్ దులం షరీఫ్, నవంబర్ పదకొండు కార్తీక పౌర్ణిమ, నవంబర్ పదకొండు గురునానక్ జయంతి, డిసెంబర్ ఇరవై నాలుగు క్రిస్టమస్ ఈవ్ బుధవారం వచ్చింది, డిసెంబర్ ఇరవై ఆరు శుక్రవారం బాక్సింగ్ డే, అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం నరక చతుర్థి. ఇవి ఇరవై ఒకటి మనకు ఆప్షనల్ హాలిడేస్గా ఉన్నాయి. మొత్తం ఇరవై ఒకటి ప్లస్ ఇరవై మూడు మొత్తం నలభై నాలుగు హాలిడేస్ అయితే ఉన్నాయి. దీంట్లో సాధారణ సెలవులైనటువంటి నలభై ఇరవై మూడు ఖచ్చితంగా ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ అనేది పొందుతారు. ప్రతి స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు, అది గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా, ఈ ఇరవై మూడు సెలవులు ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి హాలిడేస్. ఇది అఫీషియల్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో రూపంలో రిలీజ్ చేసింది. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.